అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం జడ్పీహెచ్ స్కూల్ నందు కాంపౌండ్ వాల్ పడిపోయింది. రూమ్స్ మధ్యలోనే ఆగిపోయాయి. మినరల్ వాటర్ పనిచేయడం లేదు. మధ్యాహ్నం పూట భోజనం బయట చేస్తున్నారు విద్యార్థులు. దుమ్ము ధూళిపడి అనారోగ్యాల బారిన పడుతున్నారు. జడ్పీహెచ్ స్కూల్లో ఐదు వందల మంది పిల్లలు ఉన్నారు. ఇరవై ఒక్క మంది టీచర్లు ఉన్నారు. వారికి బాత్రూంలు అరకొరగా ఉన్నాయి. ముఖ్యంగా బాయ్స్ మూత్ర విసర్జన చేయడానికి స్కూల్ బయటకు వచ్చి చేస్తున్నారు. కలెక్టర్కి మరియు ఎమ్మెల్యేకి, ఎంఈఓకి ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన లేదు. దీనిపైన వెంటనే చర్యలు తీసుకుని పని మొదలు పెట్టాలని జై భీమరావు భారత్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో జై భీమరావు భారత్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వీరనాగరాజు, మైనార్టీ నియోజకవర్గ అధ్యక్షులు హబీబ్ పాల్గొన్నారు.
ఇక్కడ ఈ నియోజక అనంతపురం జిల్లాలోని తాడిపత్రి నియోజకవర్గంలో పెద్దపప్పూరు మండలంలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నందు కాంపౌండ్ వాల్ అంతా పడిపోయింది. పట్టించుకున్నటువంటి వాళ్ళే లేరు. అదేవిధంగా ఇక్కడ నాబార్డు కింద నాబార్డు నిధుల కింద రూమ్ శాంక్షన్ అయింది. ఆ రూములు కూడా ఇంతవరకు కంప్లీట్ చేయలేదు. అందువలన ఇక్కడ సమస్యలతో ఈ ఈ స్కూల్ అంతా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు ఇక్కడ చదువుతున్నటువంటి పిల్లలు. అందువలన దీనిపైన గవర్నమెంట్ వెంటనే స్పందించి ఇక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలు వెంటనే అరేంజ్ చేయాల్సి అరేంజ్మెంట్ చేయవలసిందిగా జైభీం భారత్ పార్టీ నుంచి మా డి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఆరు బయటనే వంటలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వంటలు పెట్టిన వంట చేసిన తర్వాత.